Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ ఫోర్టీన్ తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒరేయ్, ఆ రాక్షసికి కొంచెం దూరం ఉండు అన్నాడు విజయ్. కాదు బావా, అసలు ఈ మధ్య దీనికి ధైర్యం ఎక్కువైపోయింది అన్నాడు మా బావ విజయ్తో. ఏ బావా అన్నాడు వాడు. ఇందాక ఇది కళ్ళల్లో కారం కొట్టే సీన్, పెప్పర్ స్ప్రే సీన్ నువ్వు మిస్ అయ్యావు బావా, నాకే భయం వేసిందిరా అసలు అన్నాడు మా బావ విజయ్తో. వీడియో తీయాల్సిందిరా బావా. బాబోయ్, అయినా దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అన్నాడు విజయ్ ఓవర్ యాక్షన్ చేస్తూ. సోది ఆప్తారా ఇద్దరు, ఏంటిది అసలు రౌడీల్లా తయారయ్యారు ఈ ఊరికి అన్నాను. థ్రిల్లే థ్రిల్ అన్నాడు విజయ్. చచ్చిపోరా ఆ థ్రిల్తో, డాడీకి తెలిస్తే మీతో పాటు నన్ను చంపేస్తారు అన్నాను నేను కోపమొచ్చి. ఏం కాదులేవే, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తాం ఇలాంటివి, అయినా ఇలాంటివి లేకపోతే తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే బోరింగ్ లైఫ్ తప్ప ఇంకేమీ ఉండదు అన్నాడు మా బావ. నన్ను పరిగెత్తిస్తున్నావు కదా అన్నాను. మరి రేపు మన పిల్లలకి మన అడ్వెంచర్స్ చెప్పాలి కదా అన్నాడు బావ. నువ్వే ఇలా ఉన్నావు, వాళ్ళు ఎలా ఉంటారో అన్నాను నేను. విజయ్ మాట్లాడుతూ, బావా నిజంగా ప్రియ వాళ్ళ అన్నయ్య మారాడంటావా అన్నాడు బావతో. ఏమోరా చూద్దాం, ఒకవేళ అక్కడ గొడవ చేస్తే ఇంకో రౌండ్ కుమ్మేద్దాం అన్నాడు బావ విజయ్తో. అవును అదేంటి బావా, నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి పంపావు అన్నాను నేను. కొట్టడం గొప్ప కాదు వైషు, మన శత్రువుని కూడా మన మిత్రుడిగా చేసుకోవటమే గొప్ప. మనం ఏమీ రౌడీలం కాదు కదా, జస్ట్ నార్మల్ మనుషులం, ఎవరూ మన శత్రువులు కాదు. బట్ కొన్నిసార్లు మొండి వాళ్ళు తగులుతారు మనకి, అలాంటోళ్ళని లైన్లో పెట్టి మరీ మన ఫ్రెండ్స్ చేసుకోవటం మన బ్యాచ్ స్పెషాలిటీ అన్నాడు బావ. ఏంటో నువ్వు నాకు అర్థం కావు అన్నాను నేను. దానికెందుకురా బావా చెప్తావు అలాంటివి, మట్టి బ్రెయిన్ దాంది అన్నాడు విజయ్. ఒరే కర్రీ ఆగు అని బావా నా పెప్పర్ స్ప్రే బాటిల్ ఎక్కడా అని అడిగాను. అంతే విజయ్, నా బంగారు కొండవి కదూ, ఈ వరల్డ్లో బెస్ట్ చెల్లి బావా నా వైషు అని అంటూ నా కోపాన్ని చల్లార్చాలని చూస్తున్నాడు. ఆపుతావా నీ ఆస్కర్ లెవెల్ యాక్టింగ్ అన్నాను విజయ్ని. ఈ ఒక్క విషయంలో నువ్వు చాలా స్మార్ట్ అన్నాడు విజయ్. ఆపరా తట్టుకోలేకపోతున్నాను అన్నాను. బావ మాత్రం బాగా నవ్వుకున్నాడు. వాడికి ఏంటో నా మీద ప్రేమ ఎక్కువైంది. అప్పుడు చెయ్యి నొప్పొస్తున్నా నన్ను దగ్గరికి లాక్కొని మరీ బుగ్గ మీద కిస్సిచ్చాడు. రే ఇక్కడ నేను కూడా ఉన్నాన్రా అన్నాడు విజయ్. కళ్ళు మూసుకో, అయినా బావ మరి నీ రేంజ్ కాదులే అన్నాను. స్వీటీతో వాడి హాలీవుడ్ రేంజ్ కిస్ గుర్తొచ్చి అన్నాను నేను.
ఒసేయ్ సిగ్గులేదు నీకు అన్నాడు విజయ్ నన్ను. నేను ఆ సీన్ గుర్తొచ్చి పడి పడి నవ్వాను. బావా పెళ్ళికి నేను వస్తాను రేపు అన్నాను. వద్దు, ఇంకా ప్రాబ్లం సాల్వ్ కాలేదు, నువ్వు రావద్దు, అసలే యాక్షన్ ఎపిసోడ్ని కామెడీ ఎపిసోడ్ చేశావు చాలు అన్నాడు బావ నాతో. నేను నిన్ను సేవ్ చేశాను, నేను వస్తా పెళ్ళికి చూస్తాను అన్నాను వాణ్ణి లాక్కుంటూ. వద్దే నీకు బోరు కొట్టేస్తుంది, ఆ పెళ్లిలో దండలు మార్చుకుంటారు అంతే, ఏమీ ఉండదు అన్నాడు విజయ్. పెళ్లికి వద్దన్నందుకు నా ముఖం మాడిపోయింది. మా బావ పాపం నన్ను కష్టపడి కన్విన్స్ చేశాడు. విజయ్ మధ్యలో తగులుకొని, బావా అది నిజంగా పెళ్లి చూడడానికి వస్తుంది అనుకుంటున్నావా అన్నాడు. కాదా మరి దేనికి అన్నాడు బావ. అక్కడ ఇంకో గొడవ జరిగితే ఫేస్బుక్లో లైవ్ పెడదామని దాని ప్లాన్ అన్నాడు వాడు. వెంటనే వాడు హెడ్ మీద టపా టపా రెండు ఇచ్చాను వాడికి. ఇంతలో హాస్పిటల్ కూడా వచ్చింది. కారు దిగాం మేము. వైషు టిష్యూస్ కారులో వదలొద్దు, డాడీ వాళ్ళకి డౌట్ వస్తుంది అన్నాడు బావ. రేపు కార్లు సర్వీసింగ్కి చేద్దాం అన్నాడు విజయ్. బావ నడవటానికి కొంచెం ఇబ్బంది పడ్డాడు. మరి ఇంట్లో ఎలా కవర్ చేస్తావు అన్నాను నేను. నువ్వున్నావు కదే సపోర్ట్ ఇవ్వటానికి, రొమాంటిక్గా కూడా ఉంటుంది అందరి ముందు అన్నాడు. వీటికేం తక్కువ లేదు నీకు అన్నాను. నేను విజయ్ పట్టుకుని లోపలికి వెళ్ళాం. అప్పటికే టైం రెండయ్యింది. రాహుల్ అన్నకి ముందే విక్రమ్ అన్న కాల్ చేశాడు. అన్న వచ్చేశాడు అనుకుంటా, తన కారు ఉంది. మేం లోపలికి ఎంటర్ అయ్యాము. రాహుల్ అన్న ఎదురొచ్చాడు. ఒకటే నవ్వు రాహుల్ బావని చూసి. ఆపరా నువ్వు అన్నాడు బావ రాహుల్ని. వైషు నువ్వులే నేను పట్టుకుంటాను అన్నాడు నవ్వుకుంటూ రాహుల్. ఎవరిది పెళ్ళి అని అడిగాడు రాహుల్. ఆకాష్ గాడిది అన్నాడు విజయ్. వాడెప్పుడొచ్చాడురా అన్నాడు రాహుల్. వచ్చాడులే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అన్నాడు విజయ్. ఎదవా నన్ను కలవలేదు, చెప్తా వాడి పని అన్నాడు రాహుల్. వాడి ముఖం, వాడు భయంతో బయటకు రావట్లేదు రూమ్లో నుంచి అన్నాడు విజయ్. అంత భయం ఉన్నవాడికి ఇంత అవసరమా అన్నాడు రాహుల్. ఇదిగో వీణ్ణి చూసుకునే పెళ్లివాడికి దెబ్బలేమో వీడికి అన్నాను నేను. అది నిజమే అన్నాడు రాహుల్. రాహుల్ రూమ్లోకి వెళ్ళాము. కాంపౌండర్కి లిస్ట్ ఇచ్చి తెమ్మని బయటికి పంపేశాడు రాహుల్ అన్న. అవును నువ్వేంటి వైషు వీళ్లతో ఈ టైంలో, అంకుల్ ఏమనటం లేదా నిన్ను అన్నాడు. ఇంట్లో ఒక స్కిట్ వేషాలే వీడి మీద కోపం వచ్చి అన్నాను. ఒరే నీ సోది ఆపి పెయిన్ కిల్లర్ ఇవ్వు నొప్పొస్తుందిరా అన్నాడు మా బావ. ఆగరా పంపాను కదా వాణ్ణి అన్నాడు రాహుల్ అన్న. విజయ్ నువ్వెళ్ళి అతని దగ్గర తీసుకునిరా అన్నాడు రాహుల్. అలాగే అని విజయ్ వెళ్ళాడు. వైషు కూర్చో నువ్వు అన్నాడు రాహుల్. పక్కనే కూర్చున్నాను నేను. బావకి చెకప్ చేశాడు రాహుల్. ఒరే ఏంట్రా ఇది, యుఎస్ నుంచి వచ్చి ట్రీట్ ఇస్తావు, కలుద్దాం ఒక మ్యాచ్ పెట్టుకుందాం అనుకుంటే వచ్చి రాగానే ఇలాంటివి పెట్టుకుని హాస్పిటల్లో కలిసేలా చేశావు అన్నాడు రాహుల్. మ్యాచ్ అంటే ఫుట్బాల్ మ్యాచ్. మా బావకి ఈ పిచ్చి కూడా ఉంది, ఇంకా చాలా ఉంది వాడి ఫేవరెట్స్ లిస్ట్.
రాహుల్గా నీ బాధ ట్రీట్ మిస్ అయ్యావనా లేదా నాకు దెబ్బలు తగిలాయనా ముందు చెప్పు అన్నాడు బావ. నీకు దెబ్బలు కామన్ రా, వయసు తప్ప ఎవ్వరూ టెన్షన్ పడరు, నా బాధ ట్రీట్ గురించే అన్నాడు రాహుల్. హ్యాండు లెగ్ చూశాడు. జస్ట్ బెనికాయ్ అంతే, రెండు రోజులు బాధ ఉంటుంది అంతే అన్నాడు. రెండు రోజులా అన్నాడు మా బావ. ఆ బుద్ధి ముందుండాలి అన్నాడు రాహుల్ అన్న. ముందు హ్యాండ్ చూడు నువ్వు అన్నాను నేను రాహుల్ అన్నకి. ఎవడ్రా చిన్నపిల్లల కత్తితో గీశాడు అన్నాడు బావ షర్ట్ తీసి రాహుల్. అన్నా కామెడీ చేస్తున్నావా అన్నాను రాహుల్ అన్నతో. వీడికి బ్లడ్ ఎక్కువ వచ్చింది తప్ప వాడు ఏం పెద్ద పొడవలేదు, అంత లోపలికి కట్టవలేదు అన్నాడు రాహుల్ అన్న బావకి వింకు ఇస్తూ. అమ్మయ్య thanks దేవుడా అనుకున్నాను. ఇంతలో విజయ్ పట్టుకొచ్చాడు ఇంజెక్షన్. బావకి ఇంజెక్షన్ చేశాడు రాహుల్. ఇంతకీ ఫస్ట్ ఎయిడ్ ఎవరు చేశారు అని అడిగాడు బావని రాహుల్. ఇంకెవరు ఇదే అన్నాడు విజయ్ రాహుల్తో. అలర్ట్గా ఉన్న వైషు అన్నాడు రాహుల్. వీడితో అంటే ఆ మాత్రం జాగ్రత్త ఉండాలి కదా అన్నా అన్నాను నేను. నవ్వుతూ డ్రెస్సింగ్ చేసి బ్యాండేజ్ వేశాడు. నార్మలేరా, ఏం పర్లేదు, అన్నీ కవర్ చేయొచ్చు ఎంగేజ్మెంట్లో అన్నాడు రాహుల్. చెప్పాడా మామ అప్పుడే అన్నాడు బావ. హా మార్నింగ్ వచ్చారు అంకుల్ రమ్మని, సాటర్డే ఈవినింగ్ అంట కదా, నేను అక్కడ కలుద్దాం అనుకున్నాను, నువ్వు ఇక్కడ కలుసుకునేలా చేశావు అన్నాడు రాహుల్. చూసావా అన్న, ఇంట్లో ఫంక్షన్ పెట్టుకుని అరేంజ్మెంట్స్ చేయకుండా పక్కోళ్ళ పెళ్లి చేస్తున్నారు వీళ్ళు అన్నాను నేను రాహుల్తో. నీకేం తెలిసే, నువ్వు ఇంట్లో నుంచి పోయి మూడు రోజులైంది, మేము ఎన్ని పనులు సింగిల్ హ్యాండ్తో చక్కబెడుతున్నామో అన్నాడు విజయ్. ఎక్కడికి వెళ్ళావు వైషు అన్నాడు రాహుల్. ఎక్కడికి కాదు, నా ఫ్రెండ్ రూమ్కి వీడితో గొడవపడి వెళ్ళాను కొంచెం ప్రశాంతత కోసం. ఎక్కడ ఉండనిస్తారు వీళ్ళు నన్ను, అమ్మాయిని తెచ్చి మళ్ళీ అక్కడే పెట్టారు, రెండు రోజులు టెన్షన్ నాకు అన్నాను. నీ లైఫ్ అంతా అంతే అని పడి నవ్వేశాడు రాహుల్. సరే కానీ ఇంట్లో ఏమని కవర్ చేశారు అని అడిగాడు రాహుల్ బావని. ఇంకేంటి, ఫ్రెండ్ పెళ్లి, long distance, tomorrow afternoon coming అని అన్నాడు విజయ్. నవ్వాం అందరం. జెల్లు ఆయింట్మెంట్ నాకిచ్చి ఇవి రాయివాడికి తగ్గిపోతుంది రెండు రోజుల్లో అన్నాడు రాహుల్ అన్న తన సీట్లో కూర్చుంటూ. అత్తకళ్ళు కప్పి వీడి దెబ్బలు ఎలా దాయాలో అన్నాను. సరే కాని మీ పెళ్ళి ఎప్పుడు వైషు అన్నాడు రాహుల్. బావ అందుకొని, రే రాహుల్ నీకు తెలుసా ఈరోజు దీని స్టంటులు ఫైట్ చేసింది అని కారం స్ప్రే స్టోరీ చెప్పాడు. అంతే, పుట్ట చెక్కలయ్యేలా నవ్వాడు రాహుల్. ఇది నా పర్ఫెక్ట్ పార్ట్నర్, పైగా నా బెస్ట్ ఫ్రెండ్. ఇప్పటి వరకు నాకు ఒక డౌట్ ఉండేది, అడ్జస్ట్ అవుతుందా నాతో అని. బట్ ఈ రోజుతో ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయింది. నేను చేసుకుంటారా త్వరలో దీన్ని అన్నాడు. ఆప్తావా ఇంకా అన్నాను నేను కోపంగా బావని. నువ్వుండన్నా, అసలే అత్త దగ్గర వీడు చేసే పనులు కవర్ చేయలేక చస్తున్నా అన్నాను రాహుల్తో. అదేంటి చేసుకోవా వీణ్ణి అన్నాడు రాహుల్. ఇది ఎందుకు చేసుకుంటుంది, బావే దీన్ని చేసుకుంటాడు అన్నాడు విజయ్.
బావ మధ్యలో అందుకుని కరెక్టురా బావా అన్నాడు. వాళ్ళ సోది మొదలుపెట్టారు. నేను thanks దేవుడా సేవ్ చేశావు మళ్ళీ అనుకున్నాను మనసులో. అప్పటికే టైం మూడయ్యింది. ఇంకా వెళ్దాం, ఇది మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలి, మనము సాటర్డే కలుద్దాం అని హక్ చేసుకున్నారు రాహుల్ బావ. చూశావా అన్న వీడి శాడిజం అన్నాను రాహుల్తో. పదవైషు అన్నాడు విజయ్ నన్ను తోస్తూ. పోనీలేరా రేపటికి లీవ్ పెట్టనివ్వరా పాపం అన్నాడు రాహుల్. వద్దు క్లాస్ మిస్ అవుద్ది అన్నాడు బావ. వీళ్ళు మారరు అనుకుంటూ నేను బయటకి కారు దగ్గరికి వెళ్ళిపోయాను. బావకి కొంచెం సెట్ అయినట్టుంది, కాలు బాగానే నడుస్తున్నాడు. వాళ్ళు వచ్చారు, వెనక విజయ్ సపోర్ట్ ఇచ్చాడు బావకి. సరే రాహుల్ thanks రా, ఉంటాం మరి అన్నాడు బావ. నేను రాహుల్ అన్న బాయ్ అని చెప్పాను అరుస్తూ. బాయ్ డార్లింగ్ అని ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు అన్న. రాహుల్ అన్న ఒక్కోసారి నన్ను అలానే పిలుస్తాడు. కారు ఎక్కా మేము, మళ్ళీ విజయే డ్రైవింగ్. మేము బ్యాక్ సీట్లో కూర్చున్నాం. అమ్మయ్య ఈ రోజు గడిచిపోయింది ఆ దేవుడి వల్ల సేఫ్గా అన్నాను. వాళ్ళు కూడా అమ్మయ్య అన్నారు ఇద్దరు. రేపు నేను పెళ్ళికొస్తా అని మొదలుపెట్టాను నేను. ఇంకా ఆపు వైషు, దెబ్బలు పడతాయి నీకు అన్నాడు బావ. ఫేస్ మార్చేసి నేను కాలేజీకి వెళ్ళను అన్నాను. మార్నింగ్ వెళ్ళు, ఆఫ్టర్నూన్ విజయ్ వచ్చి పర్మిషన్ అడిగి తీసుకొచ్చేస్తాడు. లేకపోతే సుషి నువ్వు మామ చేత సార్కి కాల్ చేయించి వెళ్ళిపోండి ఇంటికి అన్నాడు. మర్చిపోయాను, సుషి వాళ్ళని రూమ్ మార్చేద్దాం, మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అన్నాను నేను. ఏమీ అవ్వదులే, వాళ్ళకి పెద్ద ఏం కాదు, అయినా మనకి ప్రాబ్లం ఉంటుంది కానీ వాళ్ళకేం కాదు. వాళ్ళని అసలు చూడలేదు కదా ఆ బ్యాచ్. ఒకవేళ సుషి వాళ్ళు ఇంకా భయపడితే అప్పుడు చూద్దాంలే అన్నాడు బావ. సరే మీరు ఇప్పటి వరకు ఏం తినలేదు ఎలా అన్నాను నేను. వెంటనే విజయగాడు కోక్ టిన్స్ తీసి స్నాక్స్ ఇచ్చాడు, మర్చిపోయాను అని. బ్రతికించావురా అని బావ స్నాక్స్ తిని కోక్ మొత్తం తాగాడు. నా డ్రెస్ అంతా బ్లడ్ అయ్యింది అన్నాను బాధగా చూసుకుంటూ. నేను ఏమైనా పర్లేదా, డ్రెస్ కోసం తెగ ఫీల్ అయిపోతున్నావు ఇందాకటి నుంచి అన్నాడు బావ. ఇంకా బావ నా ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. నేను వాడి జుట్టు నిమురుతూ మసాజ్ చేస్తూ ఉన్నాను. Thanks వయసు, రోజు నువ్వు నాకు ఇలా చేస్తే అసలు స్ట్రెస్ ఏ ఉండదు అన్నాడు మా బావ. అందుకు నేను చేయను కదా అని వెక్కిరించాను. దీన్ని రూమ్ దగ్గర దించేసి మనం ఇంటికి పోదాంరా అన్నాడు బావ విజయ్తో. విక్రమ్ గాడికి పాపం ఈరోజు నైట్ డ్యూటీయే అన్నాడు విజయ్ నవ్వుతూ. రూమ్కి వెళ్ళాం. విక్రమ్ నాకు రూమ్ కీసి ఇచ్చేశాడు. రారా ఇంటికి, పర్లేదు అన్నాడు బావ విక్రమ్ని. వద్దులేరా, ఇంకో టూ అవర్స్ అంతేగా ఉంటాను, ఆల్రెడీ ఫోర్ అయిపోయింది అన్నాడు విక్రమ్. సరే అని వాడికి కార్ కీస్ ఇచ్చేశారు. బావ విజయ్ బైక్ మీద వెళ్ళబోతూ మళ్ళీ దిగాడు. నన్ను హక్ చేసుకుని లవ్ you Vaishu అన్నాడు. లవ్ you two బావా అన్నాను నేను. దీన్ని ఇంకా ఆపలేం అన్నాడు విజయ్. ఈసారి బావయే ఒక్కటిచ్చాడు వాడి హెడ్ మీద. షర్ట్ ఇచ్చేసి వెళ్ళు, డౌట్ వస్తుంది అన్నాను. పడేస్తాను ఇంటికెళ్ళాక అన్నాడు. నేను పడేస్తాను ఇవ్వు అన్నాను. వద్దు, షర్టు లేకుండా ఇంటికి ఎలా వెళ్ళమంటావు అన్నాడు బావ.
నీకు ఎలాగో సిగ్గు లేదు కదా, పర్లేదు, అయినా ఇప్పుడు నిన్ను ఇంత చీకట్లో ఎవరు చూడరు, ఇవ్వు వాష్ చేసి పడేస్తాను అన్నాను. విజయ్ కూడా ఇచ్చేయమన్నాడు. వెళ్ళేది వాళ్ళ ఇంటికే. తీసి ఇచ్చాడు బావ. గుడ్ నైట్ చెప్పాను బావకి. గుడ్ మార్నింగ్ అని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. విక్రమ్ బాయ్ వైషు, ఒక టూ అవర్స్ అన్నా నిద్రపోవాలి అని వెళ్ళాడు కారులోకి. నేను డోర్ తీసుకుని లోపలికి వెళ్ళాను. సుషి వాళ్ళ రూమ్ లాక్ తీసే ఉంది. చూసేసరికి ఫుల్గా ముగ్గురు నిద్రపోతున్నారు. సరే అని నేను వాష్ చేసి బావ షర్టు నా డ్రెస్ డస్ట్బిన్లో పడేద్దాం అనుకున్నాను. కానీ నా మనసు ఒప్పుకోలేదు. మా అడ్వెంచర్ గుర్తుగా దాచుకోవాలి, రేపు మా పుట్టబోయే పిల్లలకి చెప్పాలి అని వాష్ చేసి ఆరేశాను. నేను ఫ్రెష్ అప్ అయి పడుకున్నాను. ఉదయాన్నే సుషి నన్ను లేపింది. టైం ఏడయింది అని. నేను లేవలేక లేచాను. రాత్రి ఏమైంది అని అడిగింది. నైట్ అడ్వెంచర్ అంతా చెప్పాను. ఇంత జరిగిందా, నేను మిస్ అయిపోయాను అని తెగ ఫీల్ అయిపోయింది తను. సరే తర్వాత మాట్లాడుకోవచ్చు, కాలేజ్కి టైం అయిపోతుంది అని రెడీ అయ్యాం. ఇద్దరం సివిల్ డ్రెస్లో వెళ్ళాం కాలేజ్కి. నాకు క్లాస్లో ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఆపుకోలేక డాడీకి కాల్ చేశాను. సార్కి కాల్ చేసి ఎంగేజ్మెంట్ ఉంది, ఇంటికి వెళ్ళిపోతానని పర్మిషన్ తీసుకోమని. వెంటనే మా నాన్న కాల్ చేశారు మా సార్కి. పర్మిషన్ దొరికింది మా ఇద్దరికి. ఇంటికి వెళ్ళిపోయాం. బావ నాకు ప్రియా ఆకాష్తో దిగిన పెళ్లి ఫోటో పంపాడు. పెళ్లి హ్యాపీగా జరిగింది అని. అందులో ప్రియ వాళ్ళ అన్నయ్య ఉన్నాడు మా బ్యాచ్తో పాటు. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మయ్య, ఇంకొక అడ్వెంచర్కి హ్యాపీ ఎండింగ్ అయ్యింది అని మనసులో అనుకుంటూ సుషి నేను నిద్రపోయాము. ఈవినింగ్ నుండి మళ్ళీ ఎంగేజ్మెంట్ పనులు చూసుకోవాలి కదా. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.